Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి, అనంతపురం, పుంగనూరు, హోసూరు, కలకడ, వికోట, కోలార్, వడ్డిపల్లి, పలమనేరు, కలికిరి వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా హోసూరు చూసుకుంటే ఇక్కడ పెద్ద బాక్సులు ఉంటాయి, ఇరవై రెండు కేజీల లెవెల్ బాక్సులు ఉంటాయి కాబట్టి వీటి ప్రారంభ ధరలు ఒక పొడికాయలు, మచ్చకాయలు, డ్యామేజ్లు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ మినహాయిస్తే మీడియాలు, క్లాసులు, top and top number one ఐటలు ఇవన్నీ కలిపి చూసుకుంటే అన్ని మార్కెట్లలో హోసూరులో ప్రారంభ ధర నాలుగు వందల నుంచి మొదలై ఆరు వందల వరకు అయితే పలకడం జరిగింది. టాప్ రేట్ అయితే ఆరు వందల యాభై రూపాయలు హోసూరులో టాప్ రేట్ పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర అయితే నూరు రూపాయలు అయితే ధర తగ్గింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ ఈ పొడికాయలు ఇవన్నీ నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పొడికాయలు పలకడం జరిగింది. థర్డ్ క్వాలిటీలన్నీ నాలుగు వందలు, ఐదు వందలు థర్డ్ క్వాలిటీలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ ఆరు వందల నుంచి ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు, మీడియాలు అయితే పలకడం జరిగింది. క్లాస్ కాయలు అన్నీ ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు కొన్ని మండీల్లో పలికింది. కొన్ని మండీలో ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు అయితే క్లాస్ పలికాయి. ఈరోజు మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే వెయ్యి యాభై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే మదనపల్లిలో నూరు రూపాయలు అయితే ధర పెరిగింది. ఇక అనంతపురం, పుంగనూరు, కలకడ, వికోట, కోలార్, వడ్డిపల్లి, పుంగనూరు, కలికిరి, పలమనేరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడైతే పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. వీటి ధరలు చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీలు, అన్ క్వాలిటీలు అన్నీ మినహాయిస్తే మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, క్లాసులు, టాప్ అండ్ టాప్, మీడియం, జబర్దస్త్ ఐటాలు ఇవన్నీ కలిపి చూసుకుంటే ముందుగా అనంతపురంలో ఫస్ట్లో అనుకున్నాం మూడు వందల నుంచి నాలుగు యాభై రూపాయలు పలికిందని, సేమ్ ఇప్పుడు కూడా అవే ధరలు ఉన్నాయి. రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే అనంతపురంలో చిన్న బాక్స్ పలికింది. నిన్నటికంటే పోల్చుకుంటే ధర అయితే యాభై రూపాయలు పెరగడం జరిగింది. ఇక పుంగనూరు విషయానికి వస్తే టాప్ రేట్ అయితే నాలుగు వందలు. ఇక నిన్నటితో పోల్చుకుంటే సేమ్ రేట్ ఉంది. నిన్న కూడా నాలుగు వందలు ఇరవై రూపాయలు ఉంది, ఈరోజు నాలుగు వందలు అక్కడక్కడ పది ఇరవై కూడా పలికాయంట్లే, నిన్న రేట్లే ఉన్నాయి పుంగనూరులో. ఇక కలకడ విషయానికి వస్తే నాలుగు వందల నుంచి నాలుగు వందల ఎనభై రూపాయల వరకు అయితే కలకడలో పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఇరవై రూపాయలు అయితే ధర తగ్గింది. ఇక వికోట విషయానికి వస్తే టాప్ రేట్ అయితే నాలుగు వందలు, నిన్నటికంటే పోల్చుకుంటే అరవై రూపాయలు తగ్గింది. ఇక కోలార్ విషయానికి వస్తే మూడు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే కోలార్ ధర పలికింది. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే వడ్డిపల్లి ధర పలికింది. ఇంకా నిన్నకంటే పోల్చుకుంటే యాభై రూపాయలు అయితే తగ్గడం జరిగింది. ఇక పలమనేరు వచ్చి మూడు వందల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే వెళ్ళడం జరిగింది ధరలు. ఇక కలికిరి విషయానికి వస్తే రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే కలికిరిలో పలికింది. నిన్నటికంటే పోల్చుకుంటే నూట యాభై రూపాయల ధర అయితే పెరగడం జరిగింది. ఇదండి సమాచారం. కొన్ని మండీలు పెరిగింది, కొన్ని మండీలు తగ్గింది. ఈ ఈ వీడియో, ఈ సమాచారం మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి, ప్లీజ్ నన్ను నా ఛానల్ ఏదైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి.